Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. మిధున రాశి. ఇందులో వచ్చేటువంటి నక్షత్రాలు ఏమిటంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. దీని ఈ రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము ఐదుగా ఉన్నది. రాజపూజ్యము మూడు, అవమానం ఆరుగా ఉన్నది. శుభకార్యాలకి వీరు ధనాన్ని వ్యయం చేస్తారు. సంఘంలో గౌరవము బాగా దక్కుతుంది. ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. వ్యాపారస్తులు కొత్త మార్గాలలో వ్యాపార విస్తరణ చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి కాలం. రాజకీయ రంగం వారికి, ఫైనాన్స్ రంగం వారికి సామాన్య ఫలాలు వచ్చే అవకాశం ఉంది. నిరాశని అధిగమించినచో సకల కార్యాల్లోనూ జయం కలిగేటువంటి అవకాశాలు అందరికీ ఉన్నాయి. మృగశిర వారు కష్టించి పనిచేసి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. పునర్వసు వారు ఉత్తమమైన గుణములు ఉండుట చేత ఇతరుల చేత ప్రశంసింపబడతారు. వీరి అదృష్ట సంఖ్య ఐదు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.